Hi guys, welcome back to my channel. కాశీలో కోటి కోటి శివలింగాలకు అభిషేకం చేస్తామని సంకల్పించుకున్నారు. మనం డైరెక్ట్గా వెళ్ళి అభిషేకం చూడలేకపోయినా టీవీల్లో అయినా చూస్తాము. కానీ ఇంకా శివుణ్ణి దగ్గరగా చూసే అదృష్టం, శివుణ్ణి పట్టుకునే అదృష్టం మనందరికీ కలగబోతుంది. అది ఎలా అంటే, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళకి ఇలాగే బాక్సులు ప్లస్ మట్టి కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఈ బాక్సుల్లో మట్టినైతే కూరి శివలింగాలు అయితే ఇలా తయారు చేసి మనం ఇవ్వడమే మనకు కలిగిన అదృష్టం. ఎంత అదృష్టమో కదా మనందరికీ. యానం పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి యానం బైపాస్ సాయిబాబా గుడిలో ఈ విగ్రహాలు తయారు చేస్తున్నారు. అలాగే కాపులపాలెం శివాలయం ప్రాంతంలో కూడా ఈ విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. ఎవరికి ఎక్కడ దగ్గర అనిపిస్తే అక్కడికి వెళ్ళి చేయవచ్చు. నా వీడియో చూసిన వాళ్ళకి ఈ వార్త అందినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు చేరిందని నాకు తెలుస్తుంది. ఈ శివలింగాలు కాశీ చేరిన తర్వాత 150 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళాలోని గంగని తీసుకొచ్చి ఈ శివలింగాలకైతే అభిషేకం చేస్తారు. ఇంతటి మహాభాగ్యాన్ని మనకు ఆ శివుడు కలుగజేసినందుకు మనం ఈ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. నిజమే. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు నాకైతే అలానే అనిపించింది. లేకపోతే మనం ఎప్పుడైనా శివలింగాలు చేస్తామని అనుకున్నామా? ఇంతటి మహాభాగ్యం కలిగించిన ఆ శివుడికి ఓం నమః శివాయ అని తప్ప మనం ఏం చెప్పగలం? ఈ వీడియో చూసి వెళ్ళలేని వాళ్ళు, అంటే వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు చింతించకుండా హరహర మహాదేవ శంభో శంకర అనుకోండి, మీకు పుణ్యమే. ఆ భోళాశంకరుడు అందరినీ కరుణిస్తాడు. అందరికీ వరాలిచ్చే ఆ దేవుడు నిజంగానే భోళాశంకరుడు.